హాయ్ వ్యూవర్స్, బిగ్ బ్రేకింగ్ అండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా బెట్టింగ్ యాప్ గురించి. కింద ఒకళ్ళు ఏకంగా నాకేదో సలహా ఇస్తున్నట్టు నన్ను బెదిరిస్తున్నట్టు కామెంట్ పెట్టారు. ఏంటో తెలుసా? ఏంటన్నా నువ్వు ఆ రమ్మీవి కొన్ని గేమ్లు ఉంటాయి కదా, అవి లైసెన్స్డ్ యాప్లు అన్నా, వాటికి ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో నువ్వు వారిని తప్పుపడుతూ మాట్లాడావనుకో నీ మీద కేసు అయిద్దన్నా అని. చిన్న లాజిక్. ఏవైనా సరే ప్లే స్టోర్లో ఉన్నటువంటి యాప్స్ అయినా సరే అందులో లీగల్ వేరు, ఇల్లీగల్ వేరు, బెట్టింగ్లు వేరు, ప్రమోషన్ వేరు, నార్మల్గా టైంపాస్ వేరు, ఇలా ఉంటాయి. ఈమె జబర్దస్త్ వర్ష ఉంది కదా, ఆమెకు సంబంధించి ఒక రమ్మీ యాప్ అనమాట, ఎంపీఎల్ యాప్ సమ్ ఏదో, నేను దానికి సంబంధించి ఇచ్చున్నా. అది లైసెన్స్డ్ అని, దానికి సంబంధించి ఎవరైనా ప్రమోట్ చేయొచ్చని, అది తప్పు కాదన్నట్టు వాళ్ళు పెట్టున్నారు. క్రాస్ చెక్ చేస్తే అందులో ఏంటయ్యా అంటే క్లియర్గా ఉచితమంటూ, సరదాగా ఆడుకోవచ్చంటూ, ఐఫోన్ గెలుచుకోవచ్చు అంటూ చెప్పింది. ఎవడమ్మ ముగ్గుడు సొమ్మని చెప్పేసి ఉచితంగా ఐఫోన్లు ఇస్తారండి. ఆ యాడ్ ఎండింగ్లో ఓ క్రికెటర్ వస్తాడు, అతను మాట్లాడు, బట్ వాయిస్ వచ్చింది ఏమని, ఫైనాన్షియల్ రిస్క్ ఉంటుంది కొంచెం చూసుకొని ఆడండి అని. చాలు. నేను ఈ హర్ష సాయ ఎవరు, మళ్ళీ టీవీ ఫైవ్ మూర్తి గారితో కూర్చున్నట్టున్నాడు డిబేట్లో సమయంలో, మరలా అదే పాట. మేము అన్నీ వెరిఫై చేసుకున్నాకే మేము ప్రమోట్ చేసాం, అవన్నీ లీగల్గా అన్నీ ఫుల్ఫిల్ చేశాకే మేము ప్రమోట్ చేసాం. ఆల్రెడీ అంతకుముందు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని చెక్ చేసుకున్నాకే. ఏం చెప్పున్నాడు, స్టార్ హీరోలు, హీరోయిన్లు, యాక్టర్లు వాళ్ళంతా ప్రమోట్ చేస్తున్నారు కదా, ఇంకా మీకేంటి ఇబ్బంది అన్నట్టుగా వాళ్ళు మాకు కన్విన్స్ చేశారంటే ఇతను ఇంకో రోజు చెప్పినట్టున్నారు. నిజమే కదా, వీళ్ళనంటే ఓకే, మరి వాళ్ళ సంగతి ఏంటని చెప్పేసి మొన్న మన వీడియో కూడా ఇచ్చున్నాం. sajjanar గారు చెరువులో చేపలేక చాలు సొర చేపలు పడదాం రండి అని చెప్పేసి. అప్పుడు ఏం మాట్లాడాం, హైదరాబాద్ మెట్రోల్లో వచ్చేసి ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించేసి హోర్డింగ్లు, ఫోటోలు, బ్యానర్లు అటువంటివి. తర్వాత వచ్చేసి ఆహా యాప్లో సుధీర్ షో కావచ్చు, రిమైనింగ్ మనీ కొన్ని షోలలో ఈ బెట్టింగ్ యాప్లు. తర్వాత ఐపీఎల్లో వచ్చేసి ఏకంగా స్పాన్సర్షిప్లు అన్నట్టు బెట్టింగ్ యాప్లు. మరి వీటి సంగతి ఏంటి అన్నాం. ఇక్కడే సేమ్ విజయ్ దేవరకొండ, రానా, మంచులక్ష్మి, నిధి అగర్వాల్, ప్రకాష్ రాజ్, ఇక మరికొంతమంది ఉన్నారు. వీళ్ళేంటి మనకు బాగా తెలిసిన వాళ్ళు, ఫెమిలియర్ కాబట్టి చెప్తున్నా. రానా కానీ, విజయ్ దేవరకొండ కానీ, ప్రకాష్ రాజ్ కానీ, మంచులక్ష్మి కానీ, నిధి అగర్వాల్. నిధి అగర్వాల్ అయితే జీత్ విన్ సమ్ అనేది ఒక బెట్టింగ్ యాప్. ఇక ఈ నలుగురు ఇప్పుడు చెప్పిన వాళ్ళు ఉన్నారా, నాకు తెలిసి వీళ్ళు రమ్మీ ప్రమోషన్ చేశారు.
రమ్మీ ప్రమోట్ చేయటం ఏంటి అసలు చండాలంగా. మళ్ళీ ప్రకాష్ వచ్చి నీతులు చెప్తూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ విషయంలో పెద్దానికి పుల్ల అడ్డు పెట్టేసి గెలుక్కుంటా ఉంటాడు. చేసేది ఇది వీళ్ళు. పైకి మాత్రం నీతులు చెప్పండి, లోపల మాత్రం దిక్కుమాలిన యాప్స్ ప్రమోట్ చేయండి, ఆ వచ్చే డబ్బులతో బతకండి. ఏం బతుకులు అసలు అనకూడదు. కానీ అదేమంటే మేము చేయకపోతే ఇంకెవరైనా చేస్తామని చెప్పేసి అంటారా? అనండి, దానికేం భాగ్యం. ఇప్పుడు మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఎందుకో తెలుసా? మొత్తం హవాలా మార్గం ద్వారా నడిచిందంట. హవాలా మార్గం అంటే తెలుసు కదా, లోకల్గా ఉన్నటువంటి వాడు మీకు డబ్బులు ఇస్తాడు. Then వీలోడు ఎక్కడో వేరే చోట ఉంటాడు, అక్కడ వాడికి అక్కడున్న డబ్బులు ఇస్తాడు. అంటే ఏంటి, డబ్బులని ఎక్కడికక్కడ చేతులు మార్చేస్తారు. బట్ జరగని ట్రాన్సాక్షన్ అంతా జరిగిపోయింది. మామూలుగా అయితే అన్ని లీగల్గా జరుగుతున్నప్పుడు ఏమైంది, ఈ ట్రాన్సాక్షన్స్ ఎందుకు, ఎవరికి ఏంటని మొత్తం తెలుస్తున్నప్పుడు డబ్బులు ఎవరెవరికి ఎంత ఏంటి మొత్తం క్లారిటీ. అండ్ ఈ రకమైన కేటాయింపులు చేస్తున్నప్పుడు, ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు ట్యాక్స్ ఉంటుంది. ఇప్పుడు అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఎగ్గొట్టినట్టే కదా. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయింది, Prevention of Money Laundering Act అని చెప్పేసి పిఎంఎల్ఏ దాని కింద ఈ హవాలా మార్గం అసలు ఎవరెవరు ఏ రకం చేస్తున్నారు. ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ఎవరైతే ఉన్నారు, జస్ట్ ఇందాక విష్ణుప్రియ ఎవరు అమ్మాయి పంజాగూడ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఎంత దారుణం, ఎంత దరిద్రం అంటే మొత్తం కప్పేసుకొని మీడియా కంటపడకుండా లోపలికి వెళ్ళిపోయారు. ఏమంత అవసరం? మరలా వీళ్ళేనా ఆ షోలో ఈ షోలో హడావుడి చేస్తూ ఎగిరేది అరిచేది? ఏం కర్మ అసలు? ప్రశాంతంగా బతకాల్సినటువంటి వాళ్ళు ఆ షోల దగ్గర వచ్చే డబ్బులతో ఆ పబ్లిసిటీ. ఇప్పుడు ఏ రకమైన పబ్లిసిటీ అండి? గతంలో షోస్ ద్వారా వచ్చేసి పాజిటివ్ పబ్లిసిటీ, సరే కామెడీ చేసే వాళ్ళు ఉంటారు వేరే విధంగా, అది వదిలేద్దాం. ఇప్పుడు ఒక్కళ్ళన్నా సరే పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు వీళ్ళ గురించి. ఆమె ఎవరు రీతు చౌదరి, ఆమె గురించి మొన్న ఆల్రెడీ వైసీపీ నాయకులు ఒక ల్యాండ్ కేసులో ఆమెను పెడితే నాకే సంబంధం లేదురా బాబు, ఫోటో సంతకాలు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టే అని చెప్పేసాను. నమ్మేటట్టు ఉందా పోనీ? అదన్నా సంతకాలు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతారా? అది ఒకటి కబ్జా చేసిన ల్యాండ్ వేరే సమయంలో ల్యాండ్ ఇష్యూస్ నడుస్తుంది, ఒక లెటర్ పక్కన పెడదాం. ఆ టేస్ట్ తేజ అతను కానీ ఆ పేర్లు కూడా నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా అవన్నీ కూడా. ఏంటంటే వీళ్ళంతా యూట్యూబ్లో బాగా ఫేమస్ అంట. ఆ బయ్య సన్నీ యాదవ్, ఆ ఇమ్రానా ఎవరు అతను, అప్రాక్సిమేట్లీ పద్దెనిమిది మంది అండి. ఈ పద్దెనిమిది మందిలో ఆన్లైన్ రమ్మీని ప్రమోట్ చేసిన వాళ్ళు, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళు ఏంట్రా అంటే వీళ్ళకి అవతల వాళ్ళు ఇచ్చేది ఏదైతే ఉందో హవాలా మార్గం ద్వారా ఇస్తున్నారు కదా. వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు ఇచ్చాడు అనుకుందాం, కనీసంలో కనీసం పది కోట్ల పైచిలుకు అంటే వంద ఏంటి అంటే వెయ్యి రెట్లు పైగా అవతలకి డబ్బు వచ్చిందంట. నిజమే మరి వీళ్ళ మాటలు విని లక్ష పెడితే పది లక్షలు వస్తున్నారని చెప్పేసి పాపం అమాయకులు పెట్టేవాళ్ళు ఎంతమంది ఉంటారు? పోతే లక్ష వస్తే పది లక్షలు అనుకున్న వాళ్ళు, డబ్బున్నాడు అలా పెట్టాడు అనుకుందాం, పాపం పేదోడు పోతే వంద వస్తే వెయ్యి రూపాయలు రా అని పెట్టేవాళ్ళు. ఆ తర్వాత వాడి ఫ్రెండు, ఆ ఫ్రెండు, ఇలా వీళ్ళు ఎవరో ఒకరికి వస్తాయి, బట్ పోయేది కుప్పలు కుప్పలుగా పోతాయి అన్నమాట డబ్బులు. ఇప్పుడు వీళ్ళందరి మీద కేసులు నమోదైన మొత్తం విచారణ రావాల్సిందే. వీళ్ళకి ఎవరు డబ్బులు ఇచ్చారు, ఎవరు వీళ్ళని అప్రోచ్ అన్నారు, అన్ని లెక్కలు బయటపడాలి.